M NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో నక్కిడి లంక, రావిలంక, పుచ్చలంక, మర్రిమూల గ్రామాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో అన్చైన్డ్ మినిస్ట్రీ సభ్యులు పర్యటించారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో లంక గ్రామాల్లోకి వరద నీరు చేరడంతో అక్కడున్న లంక పేద ప్రజలు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మినిస్ట్రీ తరపున 600 పులిహోర ప్యాకెట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మినిస్ట్రీ సభ్యులు మాట్లాడుతూ కష్టంలో ఉన్న ప్రజలకు తమ వంతు సేవా కార్యక్రమాలుగా భావిస్తున్నామని అన్చైన్డ్ మినిస్ట్రీ సభ్యులు తెలిపారు.
ఈరోజు అన్చైన్డ్ మినిస్ట్రీస్ ద్వారా ఇలా వరద బాధితులకి మేము పులిహోర పొట్లాలు, బిస్కెట్ ప్యాకెట్లు పంచిపెట్టడం జరిగింది. సో ఎందుకంటే చాలామంది ఇలాంటి వారు పేదవారు కొన్ని నిస్సహాయ స్థితుల్లో ఉండి వారు ఏ సహాయం పొందలేకపోతున్నారు. బట్ అయినప్పటికీ మా వంతు ప్రయత్నం మేము అన్చైన్డ్ మినిస్ట్రీస్ ద్వారా ఇలా అనేకమైన ప్రాంతాలను వెతుక్కుంటూ వెళ్ళి మేమే వారు ఎక్కడైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మా చేతుల మీదుగా మేము సహాయం చేయడం జరిగింది. ఇలా అనేక అనేక చోట్ల మేము ఆల్రెడీ చాలా సహాయం చేసాము పేదవారికి. అలాగే ఎవరైతే ఇల్లులు గృహాలు లేవో వారికి బరకాలు, అలాగే దుప్పట్లు ఇలాంటివి చేసాము. ఇంకా ఇలాంటివి అనేకమైనవి చేయాలని మేము మనస్ఫూర్తిగా ఆశపడుతున్నాం. వీటి ద్వారా మేము కూడా చాలా సంతోషంగా, మాకు చాలా సంతృప్తిగా ఉంది. ఇలా ప్రజల యొక్క, పేదవారి యొక్క సంతోషాన్ని మేము చూసినప్పుడు చాలా ఆనందపడుతున్నాం. ఇది ఖచ్చితంగా ఇంకా అనేక మంది మమ్మల్ని చూసి ఇలాంటి కార్యాలు చేసి ప్రజలకి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.